దసరా ఉత్సవాలలో భాగంగా దేవి నవరాత్రులను పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్యే TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో తోపాజి అనంతకిషన్ పర్యవేక్షణలో పోతిరెడ్డిపల్లి నుండి ప్రధాన రహదారుల మీదుగా పాత బస్టాండ్ చెరువు కట్ట వరకు విద్యుత్ దీపాలంకరణతో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామన్న కాంగ్రెస్ నేతలు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్, జార్జ్, కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, గడ్డంతులసీరాం, మహేష్, కసిని రాజు, శ్రీహరి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
SANGAREDDY పట్టణంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో దసరా ఉత్సవాల సందర్భంగా SANGAREDDY పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుంచి చెరువుకట్ట వరకు మరియు స్థానిక అంబేద్కర్ స్టేడియంలో, అలాగే పాత బస్తీలో ఉన్న రామ్ మందిరు, అలాగే భవానీ మందిరు, అలాగే మాధవ్ నగరు, అలాగే వార్డ్ నెంబర్ 4 అంబేద్కర్ స్టాచ్యూ నుంచి మొదలుకొని జిల్లా గ్రంథాలయం నుండి మదీనా హోటలు, మదీనా హోటల్ నుంచి శివాజీనగరు, శివాజీనగర్ నుంచి దీపక్ కట్పీస్, ఇట్లా రకరకాల రకరకాల లైటింగ్ విద్యుత్ అలంకరణతో సుమారు 20 కిలోమీటర్ల వరకు ఈ విద్యుత్ అలంకరణ జరుగుతుంది. ఇది పూర్తిగా జగ్గారెడ్డి గారి సొంత నిధులతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి ప్రజలు ఈ దసరా పండుగ ఉత్సవాల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరితో కోరనైనది.
ఇప్పుడు రానున్న దసరా పండుగను పురస్కరించుకొని మన జగ్గారెడ్డి గారు, SANGAREDDY మాజీ శాసనసభ్యులు, TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో SANGAREDDY పురవీధులన్నీ కూడా విద్యుత్ అలంకరణతో పాటు స్టేడియం గ్రౌండ్లో సాంస్కృతిక కార్యక్రమాలు మరియు రావణ దహనం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తిగా జగ్గారెడ్డి గారి సొంత నిధులతో ఏర్పాటు చేయడానికి ఈరోజు పనులు ప్రారంభమైనాయి. ఈరోజు మరి పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుంచి సెంట్రల్ లైటింగ్ అన్ని లైట్లు కట్టడం ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కార్యకర్తల మందరం కూడా ఇక్కడికి వచ్చి పాల్గొని ఇవి వీక్షించడం జరుగుతుంది.